ఈరోజు నల్గొండ nizamabadrural MLA గౌరవనీయులు పెద్దలు భూపతి రెడ్డి గారి వారి రిక్వెస్ట్, వారి ఆదేశం మేరకు వారు ఒక పాపులర్ లీడర్గా వాళ్ళ కాన్స్టిట్యున్సీలో దాదాపు 35 కోట్లతోని రోడ్లు టెండర్లు వేసి ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ఫౌండేషన్ కార్యక్రమం పనులు ప్రారంభించుకోవడం జరిగింది. దానికోసం వారి ఆహ్వానం మేరకు రావడం జరిగింది. ఆ సందర్భంగా ఆ కార్యక్రమం పాల్గొన్న గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, ఇతర అధికారులకు, ఆర్అండ్బి అధికారులందరికీ, మా నాయకులకు, ముఖ్యంగా మా డిపార్ట్మెంట్ పరంగా వచ్చే నెల సెకండ్కి వెళ్ళి సీఎం గారి ఆదేశం మేరకు ఎక్కడ కూడా మన వర్షాలకు బాగా వర్షాలు పడి రోడ్స్ అన్నీ కూడా డ్యామేజ్ అయ్యి ఎక్కువ గుంతలు పడి ఇబ్బంది ఉన్న సందర్భంలో 10 రోజులలోనే మ్యాక్సిమం అన్ని రోడ్లు కూడా గుంతలు పూడ్చే విధంగా ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు రివ్యూలో కలెక్టర్ గారికి చెప్పి ఆ సందర్భం ఆ రోడ్స్ తర్వాత ఇక్కడ దాదాపు కొన్ని ఇష్యూస్ మీద రివ్యూ పెట్టాలని చెప్పి కలెక్టర్ గారు కోరగానే రివ్యూ ఏర్పాటు చేసుకొని రోడ్స్ ఒకటి, రోడ్స్తో పాటు నేషనల్ హైవేస్ అది బోధన్ మద్నూర్ కానివ్వండి, ఇంకా మంచిర్యాల సెక్టర్లో కానీ ల్యాండ్ ఎక్విజిషన్ సంబంధించిన సమస్యల మీద ఆర్అండ్బి రోడ్స్తో పాటు మిషన్ భగీరథ మంచినీళ్ళ ప్రాబ్లం మీద రివ్యూ చేయడం జరిగింది.
ప్రొక్యూర్మెంట్ వరి ప్రొక్యూర్మెంట్ కూడా
ఫస్ట్ మొదటి మీరు చూసిండ్రు, కొద్దిగా మధ్యలో కొద్దిగా రైస్ మిల్లర్స్ కానీ కొన్ని వేరే ప్రాబ్లమ్స్తోని కొద్దిగా రైస్ ఈసారి ఆలస్యమైన సన్న రకాలకు 28, 20 లెక్క దాదాపు 80% మంది రైతులు ఈరోజు సన్నాలేసి క్వింటాలకు ఆ ధర రావడం, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కాళేశ్వరం ప్రాజెక్టు మోటార్ కూడా ఆన్ చేయకుండానే 1,57,00,000 ధాన్యం పండించి చరిత్ర సృష్టించిన తెలంగాణ రైతులకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కాళేశ్వరంతోనే పండింది కోటి ఎకరాలని గత ప్రభుత్వం చెప్పేది. ఈసారి కాళేశ్వరం పంపులే ఆన్ చేయలేము మేము.
ఈరోజు గతంలో మేము కట్టిన ప్రాజెక్టులు కానీ వర్షాలు అనుకూలంగా పడడం, సమయానికి ధాన్యం రావడం, దానికి సన్న రకాలకు బోనస్ ఇస్తుంటే మమ్మల్ని ఎగతాళి చేసిన వాళ్లకు నిజామాబాద్ రైతుల దగ్గరికి గెలిచి అడగాలని కోరుతున్నాం. హరీష్ రావు, కేటీఆర్ గారు, మీరు రాజకీయంగా మీకు బాధ ఉండొచ్చు, అధికారం పోయిందని, కానీ రైతులు ఈరోజు సంతోషంగా బోనస్ తీసుకొని మాకు ఇంత మంచి రేటు వచ్చిందని నిజామాబాద్లో నేను గ్రామాలలో అడిగినప్పుడు వాళ్ళే చెప్తున్నారు, మాకు 2220 కదా, మాకు ఇంత వచ్చింది సన్న రకాలకు, మాకు బోనస్ కూడా మాకు అమౌంట్ పడ్డది, దాదాపు 73 కోట్ల బోనస్ వచ్చి 73 కోట్లు అదనంగా బోనస్ వేసినాం. చెప్పిన మాట ప్రకారం ఎందుకు వేస్తున్నాము? వీళ్ళు దొడ్లకి వెళ్ళలేదని. ఈ సన్న బియ్యానే రేపు పేదవాళ్ళు కూడా ధనికుల్లాగా సన్న రకం వాళ్ళతోనే తినాలి. మేము ఇచ్చే పీడిఎస్ రైస్ని డీలర్ దగ్గరనో అక్కడనో దళారులో రీసైక్లింగ్ చేసి అమ్ముకుంటున్న రైస్ బయట తప్ప ఆ రైస్ తింటలేరు. హాస్టల్స్, అంగన్వాడీలు, స్కూల్స్, మేము ఇటీవల పెంచిన మెస్ ఛార్జెస్ 40%. ఎప్పుడు ఏ ప్రభుత్వం నేను చూసి దాదాపు నేను 30 ఏళ్ళ ఎమ్మెల్యే ఎప్పుడు పెంచినా 5% పెంచుతారు. 40% మెస్ ఛార్జీలు పెంచి వాళ్ళకు కూడా సన్న రకం అన్ని హాస్టల్స్ ఇంక్లూడింగ్ గ్రామాలలో ఉండే పేద ప్రజలకు ఇవ్వాలని చెప్పేసి సన్నాలను ప్రోత్సహిస్తూ 80-90% ఇక్కడ వేసింది నిజామాబాద్. దాని మీద విమర్శించిన వాళ్ళకు నిజామాబాద్ జిల్లానే ఉదాహరణ. అందుకనే దాని మీద కూడా రివ్యూ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ గారిని కూడా అభినందిస్తూ దాదాపు 254 కోట్లు మిగిలిపోయినాయి. సెకండ్ ఇంకా 3 రోజులలో దాన్ని కూడా పూర్తి చేస్తామని అధికారులు కలెక్టర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. మరొకసారి కూడా వారికి పత్రికా ముఖం కూడా చెప్తున్నా, ఎందుకంటే రైతులకు మళ్ళా వ్యవసాయ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి పెట్టుబడి డబ్బులకు ఇబ్బంది లేదు. అది ఆ ట్యాబ్లో ఎంట్రీతో కొద్దిగా ఆలస్యం అవుతుంది కాబట్టి దాన్ని కూడా 3 డేస్లో పూర్తి చేయాలని కూడా వారిని ఆదేశించడం జరిగింది. ఏది ఏమైనా సరే నిజామాబాద్లో మేము ఇంకా కూడా నల్గొండ నిజామాబాద్ టౌన్ అభివృద్ధి కాని విషయంలో కానీ ఫ్లైఓవర్ని కూడా సకాలంగా పూర్తి చేసడానికి ఒక 10 కోట్ల దాకా డ్యూస్ ఉన్నాయి, దాన్ని కూడా రేపు రిలీజ్ చేయడం జరుగుతుంది. మా ఆర్ఎన్బి పోర్షను దాన్ని కూడా మే వరకు పూర్తి చేయాలని చెప్పి ఆర్ఎన్బి అటు నేషనల్ హైవే అధికారులకు, రైల్వే అధికారులకు కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఒకసారి నిజామాబాద్లో గతంలో వచ్చిన పసుపు బోర్డు కూడా త్వరగా చర్యలు తీసుకుంటే మంచిదని చెప్పి, ఎందుకంటే స్వయాన ప్రధానమంత్రి అనౌన్స్ చేసింది కాబట్టి దానికి సంబంధించిన కార్యాచరణ చేపట్టి పనులు కూడా చేపట్టాలని కూడా కేంద్ర ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసుకుంటూ రేపు ఢిల్లీ వెళ్ళినప్పుడు ప్రైమ్ మినిస్టర్ గారిని రీజనల్ రింగ్ రోడ్, గతంలో మీ ఓఆర్ఆర్ కట్టినప్పుడు హైదరాబాద్లో అభివృద్ధి అనేది ఆ ఓఆర్ఆర్తోనే స్టార్ట్ అయింది. రాజశేఖర రెడ్డి గారు ఓఆర్ఆర్ కట్టినప్పుడు అక్కడే ఎయిర్పోర్ట్ కట్టి, అక్కడే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, అక్కడే కోకాపేట ఎస్సీజెడ్లు పెట్టి ఇలా హైదరాబాద్ మన ఎయిర్పోర్ట్ కనెక్టివ్గా PV Narasimha Rao express way 13 కిలోమీటర్లు ఫ్లైఓవర్ కట్టి హైదరాబాద్ ప్రపంచ స్థాయి మెట్రో తీసుకొచ్చి ఈరోజు 65 కోట్ల మంది ప్యాసింజర్స్ 7 ఏళ్లలో పోయినట్టు నిన్ననే మెట్రో వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. అభివృద్ధి చేసిన ఓఆర్ఆర్ ఆ రోజు అభివృద్ధికి కారణమైంది. ఒక గేమ్ చేంజర్గా మారిపోయి హైదరాబాద్ రూపురేఖలు మారిపోయినాయి. ఇలా నా శాఖ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారి సహకారంతో ముఖ్యమంత్రి గారు నేను ఎప్పటివరకు వర్క్ చేస్తూ ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తూ రీజనల్ రింగ్ రోడ్డును కూడా ఫిబ్రవరి మాసంలో టెండర్లు పిలిచి అప్పటి వరకు భూసేకరణ ఒక పాటు నార్థన్ పార్ట్లో సంగారెడ్డికి వెళ్ళి భువనగిరి మీదుగా చౌటుప్పల వరకు టేకప్ చేస్తూ దాన్ని 4 ఏళ్ళలో 3 ఏళ్ళు అనుకుంటున్నాం, ఒక 1 ఇయర్ లేట్ అయినా వరల్డ్ క్లాస్ డిజైన్తోని కన్సల్టెంట్ కోసం పిలవడం జరిగింది. అది హైదరాబాద్ తెలంగాణకు సూపర్ గేమ్ చేంజర్గా మారబోతుంది. దాంతో హైదరాబాద్తో ఇవాళ అందరూ ప్రతిపక్షాలు అంటారు, వాళ్ళ పేర్లు నేను చెప్పే ఇష్టం లేదు. రియల్ ఎస్టేట్ పడిపోయింది. రియల్ ఎస్టేట్ ఎప్పుడు దేశవ్యాప్తంగా జనరల్ ఎలక్షన్ పార్లమెంటరీ జరిగిన ఎన్నికల సంవత్సరం రోజు కొద్దిగా స్లో ఉంటుంది, అంతే తప్ప రియల్ ఎస్టేట్ అనే కాదు, అగ్రికల్చర్ అనే కాదు, అన్నింటిలో కూడా 500 రూపాయల సిలిండర్ కూడా ఇస్తున్నాం అంటే మీరు అర్థం చేసుకోవాలి మేము ఏ స్థాయిలో రాష్ట్ర పరిస్థితి ఉందంటే 15వ తారీఖు నుంచి 25వ తారీఖు దాకా ఆఫీసర్స్ సెల్ ఫోన్లో మెసేజ్ శాలరీ పడ్డదా లేదా, పెన్షనర్స్ నా పెన్షన్ పడ్డదా లేదా, సెల్ ఫోన్ ముఖం మీద కూర్చున్నది. ఇలా 1వ తారీఖు శాలరీ తీసుకొచ్చే పొజిషన్ 10 నెలల్లో మా ముఖ్యమంత్రి గారు మా మంత్రులను కలిసి ఒక డిసిప్లిన్గా ఉన్న డబ్బుని ఆదా చేసుకుంటూ పాత అప్పులకు వడ్డీ కట్టుకుంటూ ఇంట్రెస్ట్ ఇన్స్టాల్మెంట్ కట్టుకుంటూ కొత్త స్కీమ్లను ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అదేవిధంగా నిజామాబాద్ జిల్లాను కూడా ఒక ఇది ఔత్సాహికమైన రైతులు ఉన్న జిల్లా, ఇండస్ట్రియల్గా టర్మరిక్ కానీ ఇతర పంటల విషయంలో కానీ బిజినెస్ పరంగా మహారాష్ట్ర బార్డర్లో ఉన్న జిల్లాని అన్ని విధాల ముఖ్యమంత్రి గారి సహకారంతో జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారు కానీ నేను కూడా అవసరం ఉన్నప్పుడల్లా నిజామాబాద్కు వస్తూ తప్పకుండా జిల్లాలో పెండింగ్ ప్యాకేజ్ నెంబర్ 22 వస్తే ఇవాళ మాకు నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యూన్సీలో 2 లక్షల ఎకరాలు నీళ్ళు వస్తుంది. దాన్ని రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే మా జిల్లాకు చెందిన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మినిస్టర్తో మాట్లాడి ఎమ్మెల్యే గారు ఇప్పటికే 21 ప్యాకేజ్ నెంబర్ అది ఈ కాన్స్టిట్యూన్సీ మొత్తం గౌరవం. ఇప్పటి దానికి 6 మండలాలకు ఇరిగేషన్ ఫెసిలిటీనే లేదు. ఇప్పుడు నేను పోయి తిరిగి చూసిన 4 మండలాలు ఎమ్మెల్యే గారు గెలిచినప్పటికెళ్ళి ఎంట పడుతున్నాం.
దాని మీద ముఖ్యమంత్రి గారు ఇరిగేషన్ మినిస్టర్ ఓకే చేశారు. కానీ దాన్ని పాత కంపెనీ వాళ్ళు చేస్తారా లేకపోతే దాన్ని క్యాన్సిల్ చేసి రీటెండర్ పెట్టించన్నా త్వరగా స్టార్ట్ చేయడం, ఇంకా మిగిలిపోయిన కాన్స్టిట్యూన్సీ ఆర్మూర్ బాల్కొండలో కూడా మిగిలిపోయిన సమస్యల మీద దృష్టి పెట్టి నిజామాబాద్ ఓవరాల్ అభివృద్ధికి తప్పకుండా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా నిజామాబాద్ ప్రజలకు తెలియజేసుకుంటూ, అలాగే మా ఎమ్మెల్యే గౌరవనీయులు భూపతి రెడ్డి గారికి, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, అలాగే మా కెప్టెన్ లక్ష్మీకాంతారావు గారు, డాక్టర్ జుక్కల్ ఎమ్మెల్యే గారికి, అలాగే వినయ్ గారు, మన సునీల్ గారికి, ఇతర అధికారులకు, ఆర్డీఓస్కు, ఈ మీటింగ్లో పాల్గొన్న ఇతర అధికారులకు, పత్రికా విలేకరులు అందరూ కూడా నమస్కారం. మీ అందరికీ కూడా ఒకటే హామీ ఇస్తున్నాం, మాది చేతల ప్రభుత్వం, మా పార్టీ చేతల పార్టీ. తెలంగాణ ఇస్తా అన్నాము, ఇచ్చినాం. ఇవాళ దీక్షా దివసాన్ని ఎవరో చేసుకుంటే నేను కూడా దీక్ష చేసిన 12 రోజులు మంత్రి పదవి వదిలిపెట్టి మళ్ళీ తీసుకోవాలి ఇస్తా అంటే తెలంగాణ వచ్చినాక తీసుకుంటా అన్నా, తెలంగాణ వచ్చి గవర్నమెంట్ మాది రాకుండానే పార్టీ మారు, తెలంగాణ వచ్చినాకనే మా ప్రభుత్వం వచ్చి మళ్ళీ మంత్రి అయినా దీక్షలు చేసినాము. ఇలా కృష్ణయ్య లింగాపూర్ చౌరస్తా దగ్గర కానిస్టేబుల్ లింగయ్య ఆయన రెండు చేతులు దండం పెట్టుకుని ఆయన విగ్రహం చూసిన తెలంగాణ కోసం చనిపోయాడు. మా దగ్గర శ్రీకాంతాచారి మాలాంటి వాళ్ళ పదవులు వదిలిపెట్టి మళ్ళీ మంత్రి పదవి తీసుకోలేదు. దీక్షా దివస్ ఎవరు చేసుకోనే లేదు. తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ డిసెంబర్ 9వ తారీఖు లక్షలాది మంది మహిళల సమక్షంలో సోనియా గాంధీ పుట్టినరోజు అసలైన తెలంగాణ తల్లి విగ్రహం రాబోతుంది. అది 9వ తారీఖు ఆర్ఎన్బి స్వాగతారనే సెక్రటరియట్లో ఏర్పాటు చేస్తున్నాం. రేపు రైతు మహాసభ లక్షలాది మంది రైతులతో గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్య అతిథిగా రాష్ట్రంకి వెళ్ళి నాయకులతో పాటు రైతులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. పార్టీలకు అతీతంగా మేము చేసిన ఎగ్జిబిషన్ కానీ, చేయబోయే కార్యక్రమం కానీ, పామ్ ఆయిల్ పెంచడం కానీ, పంటల్ని ఏ విధంగా చేంజ్ చేయాలి దాని మీద ఎగ్జిబిషన్ పెట్టాం. అందరినీ కూడా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం. మరొకసారి మీ అందరికీ నమస్కారం.
సార్, లాస్ట్ టైం వచ్చినప్పుడు మీరు ఆర్ఓబికి సంబంధించి పెండింగ్ లేదు, స్టేట్ గవర్నమెంట్ ఫండింగ్ అని చెప్పారు. ఫండ్ మీకు రావట్లేదు. ఎంపీ అరవింద్ ఏమో మీరు ఫోన్ లేపట్లే అని చెప్తా ఉన్నారు. ఏంటి అసలు పెండింగ్ ఉందా బిల్ ఏమైనా?
నేను ఫోన్ లెఫ్ట్ కాదు, అట్లా రిలీజ్ అయింది. ఆర్ఎన్బి ఫండ్స్ ఎట్లా
ఇప్పుడు ఏమైనా పెండింగ్ ఉందా? ఎంత పెండింగ్ బిల్స్ స్టేట్ గవర్నమెంట్?
8 కోట్లే పెండింగ్ ఉంది. రేపు సాయంత్రం రిలీజ్ చేస్తున్నాం. మీరు ఎస్సీ గారు ఈ గారు మాట్లాడినప్పుడు ఏం చెప్పినా, మీరు నాకు ఎందుకు చెప్పలే, నాకు పంపలే అని చెప్పిన. ఎంపీ గారు ఫోన్ లేవంటే ఎంపీ గారు నేను ఎక్కడో బిజీగా ఉంటాను, 24 hours land acquisition, RRR, Hyderabad Vijayawada road. మామూలు మీ ఎంపీ గారు పెద్ద లీడర్, వాళ్ళందరూ జాతీయ స్థాయి నాయకులు, మేము ఊళ్ళల్లో తిరుగుతూ ఉంటాం. మేము నాకు మా ఆఫీసర్ని ఏం అడిగినా ఏమన్నా ఉంటే కలెక్టర్ చెప్పండి, నాకు చెప్పండి, నాకు మెసేజ్ పంపండి, రిలీజ్ చేస్తా అని చెప్పిన. నాకు ఎవరు ఫోన్ కాదు. మీ దగ్గరికి వెళ్ళి నిజామాబాద్లో ఒక అమ్మాయి ఇట్లా పనింట్లో ఇన్నాళ్ళ పని చేసుకునే అమ్మాయికి ఎంబీబీఎస్ సీట్ వచ్చిందని పేపర్లో చూసి నేను స్పందించి 1.5 లక్షల రూపాయలు ఫీజు కట్టి పిలిపించి అమ్మాయితో ఫోన్లో మాట్లాడి నేనున్నానమ్మా చదివిస్తా అని చెప్పిన. అట్లా నాకు సంవత్సరానికి 100 మంది ఉంటారు, తెలియని నెంబర్లు కూడా ఎత్తా. మీ ఎంపీ గారు బహుశా ఫోన్ చేసినప్పుడు నేను మీటింగ్లో ఉండొచ్చు, కానీ నేను ఎవరు ఫోన్ అయినా ఎత్తా. ఎంపీ గారిని కూడా గౌరవిస్తాం. మేము మా పని మేము చేస్తున్నాం. కలెక్టర్ గారు కూడా చెప్పినాను, ఆఫీసులో చెప్పినా, మేలో ఓపెన్ చేస్తున్నాం, 10 రోజులు అటు ఇటు ఫ్లైఓవర్ కంప్లీట్ చేస్తాం. మా ఆర్ఎన్బి ద్వారా నిధుల కొరత ఏం లేదు, కష్టం ఉన్నా సరే అది ఇంపార్టెంట్ ఫ్లైఓవర్ కాబట్టి దాని నిధులు మండే లోపు రిలీజ్ చేయడం జరుగుతుంది.
సార్, డబుల్ బెడ్రూమ్ విషయం, డబుల్ బెడ్రూమ్ల విషయం సార్, డబుల్ బెడ్రూమ్ విషయం
సార్ ఇప్పుడు పసుపు బోర్డు అంటున్నారు కదా, విమానాశ్రయం కూడా ఇంపార్టెంటే, కానీ ఇప్పటి వరకు భూసేకరణ జరగలేదు ఒకటి. రెండోది, నిజామాబాద్ జిల్లాకు మంత్రి పదవి వస్తుందా లేదా, లేకపోతే ఇలాగే ఇన్ఛార్జ్ మంత్రులతోనే ఆ పాలన కొనసాగుతుందా?
మంత్రి అది పసుపు బోర్డు ప్రధానమంత్రి గారు స్వయంగా ఎన్నికల ముందు చెప్తే మేమందరం సంతోషపడ్డాం, ఎమ్మడే స్టార్ట్ అయిద్దని. అందుకనే నేను ప్రధానమంత్రి గారిని మీడియా ద్వారా రిక్వెస్ట్ చేసిన, రేపు నేను ప్రధానమంత్రి గారిని పర్సనల్గా next month, next week after December 10th మన మొదటి సంవత్సరం విజయోత్సవాలు అయిన తర్వాత రీజనల్ రింగ్ రోడ్ సంబంధించిన విషయం కానీ దానికి శంకుస్థాపన రావాల్సిన ఆహ్వానిస్తూ కలిసినప్పుడు నేను గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పసుపు బోర్డు గురించి కూడా ప్రైమ్ మినిస్టర్ గారిని ఎమ్మెల్యే స్టార్ట్ చేయాలని వారు మళ్ళా కోరడం, రాతపూర్వకంగా కూడా రిప్రజెంటేటివ్స్ ఇస్తాము. ఇప్పటికీ యాక్షన్ లేదు కదా పసుపు బోర్డు, దాన్ని పసుపు బోర్డా దాన్ని ఏం చేస్తారు? 6 నెలలు అయిపోయింది, మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రి అయ్యి వారే స్వయంగా ప్రకటించిండ్రు. రైతుల పక్షాన వారు రిక్వెస్ట్ చేస్తున్నారు అంతే. ఆయన అనౌన్స్ చేసినప్పుడు ప్రధానమంత్రి అనుకుంటే పెద్ద పని కాదు అది. ప్లస్ మంత్రివర్గం అనేది ముఖ్యమంత్రి గారి పరిధిలోని అంశం, దాని మీద no comment.
Sir, double bedroom విషయం sir, sir sir sir
2021 sir, 2021లో జమిలీ ఎన్నికలు వస్తున్నాయి, ఖచ్చితంగా మా గవర్నమెంట్ అని చెప్పి టీఆర్ఎస్ చెప్తా ఉంది.
డబుల్ బెడ్రూమ్ల విషయం.
ఏమొస్తుంది?
2027లో జమిలీ ఎన్నికలు వస్తున్నాయి.
2027లో జమిలికి ఎన్నికలు వస్తుండొచ్చు, దానికి వీళ్ళకి సంబంధం లేదు. 5 నెలల కింద జరిగిన ఎన్నికల్లో 9 సీట్లలో 3వ స్థానం, 7 సీట్లలో డిపాజిట్ పోయిన పార్టీ అధికారానికి వస్తుందా? నువ్వు మీ కొద్దిగా మీరు మాకంటే మేధావులు, మీ ప్రెస్ వాళ్ళు 16 సీట్లలో 16 ఓడిపోయి 7 సీట్ల డిపాజిట్ పోయిన వాళ్ళు ఇక్కడ 1,00,000 ఓట్లు కూడా రాలేదు 20 లక్షలకు మీ నిజామాబాద్లో. ఎట్లా వస్తుంది ప్రభుత్వం చెప్పారు? వాళ్ళు ఏమైనా ఈవీఎం మార్చ తప్ప ఆ ప్రభుత్వం లేదు, ఆ పార్టీ లేదు, ప్రతిపక్ష నాయకుడు లేదు. 3 సార్లు అసెంబ్లీకి పెడితే ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రాలే. మాకు 5 ఎమ్మెల్యే ఉంటే కూడా భట్టి విక్రమార్క గారు ఒంటరి పోరాటం చేసి అసెంబ్లీలో ప్రభుత్వాన్ని నిలదీసిండు. 30 మంది ఎమ్మెల్యేలు ఉంటే ప్రతిపక్ష నాయకుడు ఎందుకు రాలేదు?
మీరు కేటీఆర్ కేసీఆర్ని అడగాలి, నీ ఆరోగ్యం బాగానే ఉంది అంటున్నావు కదా, మరి ప్రతిపక్ష నాయకుడు ఎందుకు వస్తున్నాడు ప్రజలకు? మేము 5 ఎమ్మెల్యే ఉన్నాం, మా నాయకుడు కొట్లాడినా కదా భట్టి గారు, ప్రతిపక్ష నాయకులు లేని పార్టీ పట్టుకుని అధికారంకి వస్తుందని చెప్పి వాళ్ళ అడుగుడు వాళ్ళ చెప్పుడు బాగానే ఉంది, నువ్వు నన్ను అడుగుడు బాగానే ఉంది, ఎట్లా వస్తుంది చెప్పు? ఆ పార్టీ 16 సీట్లు ఓడిపోయినాక మేము 2018లో 88 సీట్లు వచ్చినాయి వాళ్ళకు. మీ ముగ్గురు, నేను, రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నామినేషన్ వేసి పైసా ఖర్చు పెట్టుకుని 3 ఎంపీలు గెలిచినాం. ఏది రెండోసారి ముఖ్యమంత్రి అయ్యి 88 సీట్లు వచ్చి 13 మంది మా వాళ్ళం కొనుక్కోపోయిన తర్వాత, అంటే 100 దాటినాయి. సెంచరీ ఎమ్మెల్యేలు ఉంటే 3 ఎమ్మెల్యేలు గెలిచినాం, 3 ఎంపీలను గెలిచినాం. ఇవాళ 16 16 గుండు సున్నా పెట్టుకొని మళ్ళీ గవర్నమెంట్ వస్తారంటే పబ్లిక్ పిచ్చోళ్ళు అయింది. 10 ఏళ్ళ నుండి ఒక ఇల్లు కట్టవైతే ఒక డిఎస్సి నోటిఫికేషన్ లేదు. మేము డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినాం, సెలక్షన్ అయిపోయింది, అపాయింట్మెంట్ అయింది, మొదటి నెల జీతం కూడా తీసుకున్నాం. అందుకని ఆ పార్టీ అనేది లేదు. దాని గురించి మేము మాట్లాడకుండా టైం, మీ టైం వేస్ట్, మా time waste.
Sir sir double bedroom విషయం, డబుల్ బెడ్రూమ్ విషయం, డబుల్ బెడ్రూమ్ విషయం.
సార్, ఎయిర్పోర్ట్ గురించి చెప్పలేదు సార్.
డబుల్ బెడ్రూమ్ కాదు, ఇందిరమ్మ ఇల్లు వారం రోజులలో ప్రొసీడింగ్స్ ఇచ్చి 3,500 రూపాయలు కాన్స్టిట్యున్సీ లెక్క 3,500, 4,000 ఇల్లు 5 లక్షల రూపాయల లెక్క ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం.
సార్, ఎయిర్పోర్ట్ భూముల గురించి చెప్పలేదు.
రైతు భరోసా కూడా వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో చర్చించి రైతు భరోసా పెంచే చెప్పిన విధంగా 7,500 రూపాయలు ఎకరానికి లెక్క రైతు భరోసా రాష్ట్రం మొత్తం రైతులకు ఇవ్వడం జరుగుతుంది.